ఇక రుద్రాణి అయితే కావ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రాజుకి అవార్డు వస్తుందని అలా అయితే నిన్ను తీసుకువెళ్తాడని మాట మాటికి ఎదురు పడి రాజు మనసు మార్చాలని చూస్తున్నావా? రాజు అలాగే మారడు అనేది అంటూ ఉంటుంది. అందుకే నా అత్త మా మాయ మిమ్మల్ని ఒగ్గిసినా మీరు పట్టించుకోకుండా ఉన్నారు, అత్తారింటికి వెళ్ళాలనా అని అంటూ ఉంటుంది స్వప్న. నువ్వు నోరు మూసుకుని ఉండు అని రుద్రాణి అయితే స్వప్నని అంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే మీలాంటి వారు ఆ ఇంట్లో ఉంటే నేను ఎలా వస్తాను అనుకుంటున్నారు? నేను అస్సలు రాను. ఒకవేళ తీసుకొచ్చే ఒపీనియన్ వాళ్ళకున్నా మీరు రానివ్వరు కదా అత్తయ్య రుద్రాణి గారు అనేది అంటూ ఉంటుంది. రాజు నీకు చెప్తున్నాను కదా, ఇలాంటి వాళ్ళని నువ్వు ఇంటికి తీసుకురాకు, ఇలాంటోళ్ళు నిన్ను మా ఇచ్చేయడానికే వచ్చారు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి సుభాష్ అయితే రుద్రాణిని గసరిస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇలాంటి వాళ్ళ ఇంటికి నేను రాను, నెలకి జీతం ఇచ్చి నా విలువలని డబ్బుతో వెలకట్టే వాళ్ళకి అస్ వాళ్ళ ఇంటికి అస్సలు రాను అనేది కావ్య అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, డబ్బులు ఇవ్వడం ఏంటి, నెల ఏంటి అనేది అంటూ ఉంటారు. నేను నటించడానికి రావాల్సినంత అవసరం నాకు అక్కడికి లేదు అనేది కావ్య అంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అయితే అంటూ ఉంటాడు సుభాష్. ఆ మాటలకి రాజు అయితే భయపడుతూ ఉంటాడు. ఏంటి మా నాన్నలకు నిజం తెలిసిపోతుందా ఏంటి ఇప్పుడు ఎలా అని అంటే కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అదంతా మీ బాబు మీ కొడుకుని అడగండి మామయ్య, నన్ను కాదు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి రాజు ఏం మాట్లాడు ఏం మాట్లాడుతుంది కావ్య అని అంటే, అదేం లేదు నాన్న పదండి లోపలికి అనేది అంటూ ఉంటాడు. సరే అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక కావ్య అయితే రుద్రానికి అంటూ ఉంటుంది, మీరు కొంచెం నోరు దురుసు తగ్గించుకుంటే బాగుంటుంది, నా విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది. ఆ రోజు కామ్గా ఉన్నాను కదా అని ప్రతిరోజు కామ్గా ఉండను. నేను ఇక్కడికి వేరే పని మీద వచ్చాను, మీ కంపెనీ పని మీద కాదు. నేను వేరే కంపెనీలో జాయిన్ అయ్యాను, ఆ కంపెనీ పని మీద ఇక్కడికి వచ్చాను, మీకోసం ఏం రాలేదని చెప్పి అంటూ ఉంటాడు. అయితే ఇక్కడ మాతో మీకెందుకు పద అని చెప్పి రాజు అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు కావ్యని గసిరేస్తూ.